దశాబ్దాలుగా కాపు సామాజిక వర్గం పోరాటం చేస్తున్న రిజర్వేషన్ అంశం మీద వారి కుమారులు ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడటాలుగా గారు కూడా పోరాటం చేశారు కాపు సామాజిక వర్గానికి రిజర్వేషన్లు కావాలని అటువంటి అంశం మీద ఒక్క మాట కూడా వారి కుమారుడు విగ్రహ ఆవిష్కరణలు చేస్తూ వారసుడిని నేనే అని మాట్లాడుకునేటువంటి రాధా గారు రంగా గారి ఆశయాలు అమలు వచ్చినప్పుడు మాత్రం తల పక్కకు తిప్పుకుంటా ఉన్నారు రంగా గారి కుటుంబానికి దశాబ్దాలుగా అండగా నిలబడుతున్న ఆయన అనుచరులకు కానీ భుజాల మీద మోస్తున్నటువంటి కాపు సామాజిక వర్గానికి కానీ తోడుగా ఉంటున్న పరుగు బలహీన వర్గాలకు కానీ రంగా గారి కొడుకు రాధా గారి ఆలోచన మాత్రం అర్థం కాపు సామాజిక వర్గ హక్కుల పోరాటంలో రాధా గారి కాపు సామాజిక వర్గ నేతల్ని అనగదొక్కుతున్నప్పుడు కూడా ఆయన ఒక్కసారి కూడా బయచుకి రాల బడుగు బలహీన వర్గాల కోసం ఏనాడు స్పందించాల అయినా సరే ఈ వర్గాలన్నీ కూడా గారిని అభిమానిస్తూనే ఉన్నాయి రంగా గారు లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజా సమస్యల కోసం పోరాటం చేశారు కానీ ఆయన వారసుందని చెప్పుకునేటువంటి రాధాకృష్ణ గారు మాత్రం ఏ రోజు కూడా ప్రజా సమస్యల పట్ల గాని కాపు సామాజిక వర్గ సమస్యల పట్ల గాని ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం నిజంగా నాలాంటి వ్యక్తులకే బాధ కలిగిస్తుంది ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి వారసుడుగా రాధాకృష్ణ గారు ఏనాడు ప్రజా సమస్యల పట్ల గాని ప్రజా సమస్యల పరిష్కారం కోసం గాని ఆయన ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం నాలాంటి రంగా గారి అభిమానులకి నిజంగా బాధ కలిగిస్తుంది ఎప్పుడు విగ్రహ ఆవిష్కరణలకి ఎన్నికల సందర్భంలో సీటు కోసమే తప్పించి ఏ రోజు ప్రజల కోసం గాని ఆయన పోటీ చేసిన నియోజకవర్గ ప్రజల సమస్యల పట్ల గాని రాధాకృష్ణ గారు స్పందించకపోవడం నిజంగా నాలాంటి రంగ గారి అభిమానులకి చాలా బాధ కలిగిస్తుంది చాలా బాధ కలిగిస్తుంది ఈరోజు రాధా గారు అధికారంలో ఉన్న పార్టీలో ఉన్నారు రంగా గారి పేరు మీద ఒక చిన్న జిల్లా ఏర్పాటు గురించి గాని ఒక సంక్షేమ పథకం పేరు పెట్టించడం మీద గాని ఒక స్మృతివనం ఏర్పాటు మీద గాని మాట్లాడకుండా కేవలం ఆయన పదవి గురించే మాట్లాడుకుంటున్నారంటే నిజంగా ఇది నాకైతే చాలా ఆశ్చర్యానికే విస్మయానికి గురి ఆశ్చర్య ఆశ్చర్యానికే విస్మయానికి గురి చేస్తున్నాడు రంగా గారికి మాత్రం బడుగు బలహీన వర్గాల తరఫున పోరాటం చేశారు ప్రాణాలు అర్పించారు కానీ రాజాగారు మాత్రం పెట్టుబడిదారుల కోసం పెత్తందారుల కోసం వైట్ కాలర్ నేరస్తుల కోసం నిలబడినటువంటి ఉదాహరణలో పో కొల్లలున్నాయి పో కొల్లలున్నాయి ఆయన వ్యక్తిగత పరమైనటువంటి అంశాల గురించి పదవుల గురించి మాట్లాడుతున్నారు కానీ మాట్లాడుకుంటున్నారు కానీ వెళ్ళి ఈ రోజున సామాజిక వర్గ అభివృద్ధి సంక్షేమం మీద నిజంగా మాట్లాడకపోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది చాలా బాధ కలిగిస్తుంది మేము రంగాగారు లాంటి పోరాట యోధుడిని చూసి స్ఫూర్తి పొంది అనేక ప్రజా సమస్యల మీద పోరాటం చేశాం ఇంకా పోరాటం చేస్తానే ఉన్నాం ఈ రోజున మాకు పదవి ఉందా కానీ మాకు సీటు రాకపోయినా ఏడు నెలలుగా ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాం Musica